నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో సిక్స్టీ ప్లస్ వాళ్ళ గురించి వీడియో అయితే ఈరోజు చేస్తున్నాను. అయితే సిక్స్టీ ప్లస్ అంటే మనకి యాభై సంవత్సరాలు దాటిందంటే ఒక వయస్సు పైబడి ఉన్నాము అని మనము ఊహించుకుంటుంటాము. అంటే ఇంకా యాభై ఏళ్ళు వచ్చిందంటే మనకు ఏం చేత కాదు, తర్వాత మనం ఏం చేయలేమేమో, ఎవరికి పనికిరామేమో అలా అని మనం ఎన్నెన్నో ఊహల్ని తెచ్చేసుకుంటుంటాము. తెచ్చుకొని ఆ ఊహలతోటే మనకు లేనిపోని అనారోగ్యాలు బారిన పడి పిల్లలను, మన పిల్లల్ని ఇంకా ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటాము ఒక్కొక్కసారి. అలాగని నేను ఈరోజు కొంచెం ఈ విషయం గురించి మాట్లాడాలని వీడియో చేస్తున్నాను. అయితే మనము ఆరోగ్యంగా ఉన్నాము అంటే మన పిల్లలు కొంచెం ధైర్యంతో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. మనము అనారోగ్యంగా ఉండి నాకు తలనొప్పి వస్తుంది, నాకు కడుపులో నొప్పి వస్తుంది, నాకు నడుము నొప్పి వస్తుంది, నా కాళ్ళు నడవనీయటం లేదు అని నీరసంగా రకరకాల ఆలోచనలతో రకరకాల శరీర ఇబ్బందులన్నీ పిల్లలతో చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో మనం గ్రహించుకోవాలి, ఊహించుకోవాలి. అలాని ఏది పడితే అది పిల్లల ముందు మన అనారోగ్యాల గురించి చెప్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూసుకో చూసుకునే టైం ఇది. కానీ మనము వాళ్ళకు ఒక పసిపిల్లల్లాగా కనపడి వాళ్ళ పెద్దవాళ్లకు అంటే చెప్పాను కదా ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ ఎయిటీ ఇలాంటి వాళ్లకు అనారోగ్యాలు అనేది వెంటాడుతూ ఉంటాయి. ఎంత మనం కంట్రోల్ ఉన్నా, ఎంత ఫుడ్డు మనం తినే ఆహారం ఎంత మంచిదైనా, ఎంత కంట్రోల్ ఉన్నా శరీరంలో మన శరీరంలో ఆ నరాలు, ఆ బోన్సు, తర్వాత మన శరీరము, శరీరం పైన స్కిన్ను ఇవన్నీ కొద్దిగా డ్యామేజ్ అయి ఉంటాయి. అది అందరికీ తెలిసిందే. ఈ డ్యామేజ్ వల్ల కొద్దిగా అనారోగ్యాలు రావచ్చు. ఇంకా పెద్ద పెద్ద రోగాలకు, పెద్ద పెద్ద జబ్బులకు వెళ్ళామంటే మనం ఇంకా మానసికం ఎక్కువైపోతుంది. అలా చిన్న చిన్న దానికే మనం ఓర్చుకోలేకపోతే రేపు పెద్ద పెద్ద ఆలోచనలు చేసి, ఇదే ఆలోచనలు చేసి పెద్ద పెద్ద రోగాలు తెచ్చుకొని ఇంకా మన ఆరోగ్యం ఏం కావాలో మనమే ఆలోచించుకోవాలి. కాబట్టి ఏది మన శరీరంలో ఎటువంటివి లేవు అనుకొని మనం ధైర్యంగా మన ఆలోచనలతో మన రోజువారీ ఎక్సర్సైజ్ కానీ, ఒక మెడిటేషన్ కానీ, లేదా అలా బయటికి వెళ్ళి ఏ పార్కులోనో లేకపోతే ఎక్కడైనా మంచిగా విశాలంగా ప్రశాంతంగా ఉండే ఒక ఆలయంకి వెళ్ళో మనం మన శరీరాన్ని మనల్ని ఒక మానసిక ఆలోచనలకు రానివ్వకుండా, మనం పసిపిల్లలు ఎంత హుషారుగా ఎంత గెంతులేసుకుంటూ చకచకని మాటలతో, బుడిబుడి నడకలతో, ఎన్నో విషయాలతో పిల్లలు ఎంత ముచ్చటగా మాట్లాడుతున్నప్పుడు పెద్ద ముసలి వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుంది. అలాగే మన వయసు అనేది అలాంటిది. ఆ టైం వచ్చేసింది అంటే నా వయసు కూడా ఆ స్టేజ్లో ఉంది కాబట్టి చెప్తున్నాను. అలాంటప్పుడు మనం ఎటువంటి ఆలోచనలు బుర్రలోకి రానివ్వకూడదు. ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆలోచనలున్నా అది మన శరీరానికి తగలకుండా చూసుకున్నప్పుడే మనము మంచి హెల్త్ని కాపాడుకున్నట్టు ఉంటాము, ఇంకొకరికి భారం కాకుండా ఉంటాము. ఇంకేంటండి, ఏదో తలనొప్పి వచ్చినా ట్యాబ్లెట్, కడుపు నొప్పి వచ్చినా ట్యాబ్లెట్, నడుము నొప్పి వచ్చినా ట్యాబ్లెట్, ఇంక వాంతింగ్ అయినా ట్యాబ్లెట్, జలుబు వచ్చినా ట్యాబ్లెట్, ప్రతి శరీరంలో ఏ పార్టుకు ఏది వచ్చినా కూడా ట్యాబ్లెట్ అనేది వేసుకోక తప్పడం లేదు. అట్లా అని శరీరాన్ని అలా అలవాటు చేసామనుకోండి, ఆ ట్యాబ్లెట్లకు అలవాటు అయిపోయి శరీరం ఇంకా దెబ్బతింటుంది. అది గమనించుకోవాలి. ఇది ట్యాబ్లెట్ మింగడం, ఏదో చిన్న ప్రాబ్లం రాగానే ట్యాబ్లెట్ మింగడం అనేది ఒక అనారోగ్యం, ఒక అనారోగ్యము ఆలోచన ప్రకారం మనం వెళ్తూ ఉంటాం. ఆ ట్యాబ్లెట్ మింగేస్తే కడుపులోకి పోతే ఇంకా హాయిగా ఉంటుంది కదా అని ఒక చెడ్డ ఆలోచనతో ట్యాబ్లెట్లు మింగుతూ ఉంటాము. లేదండి, అది కాదు. మంచి మనశ్శాంతి, మంచి ప్రశాంతత, మంచి ఏదో మన వయసుకు తగ్గట్టు మనం ఏదో ఒకటి ఊహించుకొని ఏదో ఒకటి మనం నిర్ణయించుకొని మనము ముందుకు వెళ్ళినప్పుడే సిక్స్టీ ప్లస్ అనేది ఆనందమయం అవుతుంది. ఎదుటి వారికి, మన ఇంటిలో వారికి భారం కాకుండా అవుతుంది. ప్రతి ఒక్కరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళు కాకపోరు, ఆ వయసు అలాంటిది, ఈ మన వయసు ఇలాంటిది అనుకోవాలి. కానీ ప్రతి దానికి ఒక్కొక్కరు చికాకుగా, ఆలోచనగా ఏదో కుంగిపోతున్నాము, ఏదో మన శరీరంలో ఏదో పాడవుతుంది, ఏదో ఇంకేమవుతుందో అనే ఒక మానసిక రోగం అనేది చాలామందిలో చూ చూస్తున్నాను. వాళ్ళని పలకరిస్తే చాలు నాకు అది కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, భుజాల నొప్పులు వస్తున్నాయి. ఇవన్నీ మన మానసిక ఆలోచనలు ఉంటే రావచ్చు, నొప్పులు రావ రావచ్చు, రాకపోవు. కానీ కానీ దాన్ని నొప్పిగా, మన శరీరాన్ని నొప్పిగా బా వర్ణించుకొని ఇలాంటి ఆలోచనలు మన శరీరంలో, మన మనసులో ఉన్నందుకు మనకి ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. ఏదో చిన్న నొప్పి వస్తుంది అనుకోండి, చిన్నగా కొంచెం మెడిటేషన్ చేసుకోండి, కొద్దిగా ఆరోగ్యంగా ఫుడ్, ఏ ఫుడ్ తింటున్నారో ఆ ఫుడ్ కొంచెం హెల్తీగా ఉండే ఫుడ్ తినండి, తొందరగా అరిగిపోయే ఫుడ్ ఫుడ్ తినండి. ఇలా తినండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది, శరీరం కూడా తేలికగా ఉంటుంది. ఏదైనా వచ్చినా కూడా శరీరంలో తట్టుకునే శక్తి ఉంటుంది. ఇలాంటి మనకు చిన్న చిన్న చిట్కాలతోటి మన చిన్న పిల్లల శరీరమే అనుకోవాలి. మనం చిన్నపిల్లల శరీరాన్ని మనం ఎంత స్మూత్గా, మృదువుగా, చక్కగా చూసుకుంటాము, అలాగే మన శరీరం కూడా ఆ టైంకి వచ్చేసింది కాబట్టి మన శరీరాన్ని కూడా అంతే కాపాడుకోవచ్చు. మన శరీరంలో ఏ మలినాలు లేకుండా కూడా చేసుకోవచ్చు. మన ఆలోచననే మనల్ని ఆనందంగా ఉంచడానికి మనం ప్రయత్నించుకోవాలి. ఇది సిక్స్టీ ప్లస్ కావచ్చు, సిక్స్టీ ఫిఫ్టీ ప్లస్ కావచ్చు, సెవెంటీ ప్లస్ కావచ్చు, ఎవరికైనా ఫిఫ్టీ దాటిందంటే మనము ఏదో ఒకటి ఆలోచనలో మునిగిపోవాలని, ఇంట్లో ఇబ్బందులు, ఇంట్లో ఏదైనా రిస్కు సమస్యలు, ఇవన్నీ అప్పటికప్పటికే వదిలేస్తే చాలా మంచి ఆరోగ్యం ఉంటుందండి. లేదా మనము ఎంత క్రిటికల్గా ఆలోచన చేస్తే అంత క్రిటికల్గా మన శరీరాన్ని పడేసినట్లు అయిపోతుంది. ఒకటి గమనించుకోండి, ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆహ్లాదకరంగా, సంతోషంగా, మనశ్శాంతిగా ముఖ్యంగా ఉండాలనుకుంటే ప్రతి ఒక్కరూ ఏది మనసులోకి రానివ్వకుండా వచ్చిన దాన్ని పారదోలేటట్టుగా మన మనస్తత్వం ఉండాలే కానీ అంతకు మించి ఇంకేమి ఉండదండి. మనం కోరుకున్నదే ఆనందం అనుకోవాలి. మనం మనశ్శాంతిగా ఉండడము ఒకటి, మంచి చిన్న చిన్న వచ్చిన ఎక్సర్సైజులు నేర్చుకోవడము, చిన్న చిన్న యోగా చేయడము, మెడిటేషన్ చేయడము, ఇలాంటివి మనము శరీరాన్ని కాపాడుకున్నట్టుగా అవుతుంది. నేను నా ఛానల్లో నా ఛానల్ అసలు ఇలా మోటివేషన్ చేసే ఛానలేనండి. అయితే కొన్ని కొన్ని పెద్దవాళ్ళ గురించి నేను మెడిటేషన్ కానీ, యోగా కానీ, మన యోగా ప్రక్రియలు ఇలాంటివి నేను నేర్చుకున్నాను. అవి కూడా వీడియో ఈ వీడియో ప్రకారంగా మీకు చూపిస్తున్నాను. ఆనందంగా ఉండాలంటే మనం జీవితాన్ని, మన శరీరాన్ని ఎన్నో రకాలుగా మలుపులు తిప్పుకోవచ్చు. అలా అని మీకోసము చిన్న చిన్న యోగాలు చేసి మనకు అవసరము, మన శరీరానికి అవసరమైన యోగాలు చేసి మీకు చూపిస్తున్నాను. నాది ఇలా ఈ మోటివేషన్ ఛానల్లోనే మీకు అన్నీ తెలియాలి. సిక్స్టీ ప్లస్ వాళ్ళంటే ఏమిటి, ఎలా ఉండాలి, ఏ పద్ధతిగా ఉండాలి అనే విషయం గురించి నేను ఛానల్లో వీడియోలు పెడుతూ ఉన్నాను. కానీ నాది యోగా ఛానల్ అయితే కాదండి, యోగా మెడిటేషన్ ఛానల్ అయితే కాదు. నేను సిక్స్టీ ప్లస్ వాళ్ళకు ఏ ఎలాంటి సంతోషాన్ని ఇవ్వాలి, ఎలా ఎలాంటి మానసిక సంతోషాన్ని ఇవ్వాలి, మెడిటేషన్ ద్వారా కానీ యోగా ద్వారా కానీ ఇలా నాలాంటి వయసు వాళ్లకు ఎలా సంతోషంగా ఆనందంగా ఉంచాలనేది మీకు చిన్న చిన్నగా వివరిస్తున్నాను. అంతేగాని ఈ ప్రతి ఒక్క వీడియో మీరు చూడాల్సిందే, తప్పులేదు. కాబట్టి ప్రతి ఒక్క వీడియోను మీరు ముందుకు నా విషయాలు మీకు నేను చెప్పిన విషయాలు మీకు నచ్చి నచ్చినాయి అన్నప్పుడు లైక్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు మన వయసు వాళ్ళకు తెలియాలి. తెలిసినప్పుడే వాళ్ళు కూడా ఆనందంగా జీవితాన్ని ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండడానికి ప్రయత్నిస్తారు. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తానండి.